దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఈ రాత్రి ఉండడానికి సంఘముగా కూడుకుని ఈ ఉపవాస ప్రార్థనలో మనం ఉండటానికి దేవుడు సహాయం చేశాడు. సహోదరి కుటుంబంలో జరుగుతున్న ఈ ఉపవాస ప్రార్థన దేవుడు ఆలకించి మన ద్వారా ప్రార్థన ఆలకించినట్లుగా మనందరం సిద్ధపడదాం. ఎందుకంటే సంఘము ప్రార్థన చేయగా సంఘము ప్రార్థన చేయగా దేవుడే ఆ ప్రార్థనకు సమాధానం దేవుడు ఇస్తాడు. కనుక
సోఫాలో కూర్చోండి.
దేవుని సన్నిధిలో మనము
సోఫాలో పార్టీ కూర్చోండి.
వాక్యమును విందాం. మరి గదిలో కూర్చున్నవాడు కానీ అలాగే బయట కూర్చున్నవాడు కానీ మీరు వాక్యాన్ని వినాలని అలాగే బైబిల్ తెరవాలని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథంలో బైబిల్ తెరుద్దాం. యెషయా గ్రంథము, అందరూ కూడా యెషయా గ్రంథము చూడండి. యెషయా గ్రంథము తొమ్మిదవ ముప్పై నాలుగవ ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదవండి. జాగ్రత్తగా అందరూ ఆలకించండి.
అక్కడ సింహం ఉండదు,
అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దానిని ఎక్కవు, అవి అక్కడ కనపడవు.
క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి ఎక్కడ కనబడవు. విమోచించబడిన వారే అక్కడ నడుచుదురు.
విమోచింపబడిన వారే అక్కడ నడి నడిపి నడుచుదురు.
యెహోవా విమోచించిన వారు
యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనికి వచ్చెదరు.
పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద
వారి తలల మీద నిత్యానందముండును.
నిత్యానందముండును. వారు ఆనంద సంతోషము గలవారై
వారు ఆనంద సంతోషం గలవారై వచ్చెదరు.
వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
దుఃఖమును నిష్ఠూర్పును ఎగిరిపోవును. దేవునికి స్తోత్రం.
మీరు గమనించారు కదా సరైన వాక్యాన్ని. ఈ అధ్యాయంలో ఆఖరి వచనంలో ఒక మాట కనపడుతుంది. ఆఖరి లైన్లో దుఃఖమును నిష్ఠూర్పును ఎగిరిపోతాది అనేది రాయబడి ఉంది.
దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
నిట్టూర్పు లేక దుఃఖము అనేది ఒక మనిషిలోను కలిగిన పరిస్థితులు బట్టి, ఇబ్బందులను బట్టి, శోధనను బట్టి, బాధలను బట్టి, బలహీనతలు బట్టి, అనేక విధాలైన పోరాటాలను బట్టి కలుగుతున్నట్టు పరిస్థితి. అలాంటి వాళ్ళందరూ కూడా ఎలా ఉంటారంటే చాలా దుఃఖముగా ఉంటా ఉంటారు, నిష్ఠూర్పు కలిగినట్టు వారుగా ఉంటారు. ఇది ఎగిరిపోతుంది అన్నట్లుగా, ఇది ఉండదు అన్నట్లుగా ఇక్కడ రాస్తూ ఉన్నాడు. అయితే ఇది ఎగిరిపోవాలి అంటే, ఇది కనపడకుండా ఉండాలి అని అంటే ఆ ఇంటి వారు కానీ ఆ సంఘం వారు కానీ దేవుని ఎదుట ప్రార్థన చేయాలి, దేవుని ఎదుట అంగలార్చాలి, వారి అవసరతలు దేవుని దగ్గర పెట్టాలి. పెట్టి ప్రతి అవసరత స్పష్టంగా ఫలానా అవసరత నాకు కావాలి అని దేవుని అడగటం అనేది నేర్చుకోవాలి. అయితే ఇక్కడ ఈ యొక్క తొమ్మిదో వచనంలో రాయబడిన మాట ఒక ప్రవచనాత్మకమైన విషయం. ఇది ఒక రోజున జరగబోయే విషయం, అది జరుగుతుందండి. అది ఎక్కడంటే దేవుని పర్వతం అనబడినటి పరలోకమందు ఆ సీయోను యొక్క పర్వతం మీద లేక పరలోకమందు జరగబోతున్న సంఘటనని దేవుడు ముఖ్యంగా తెలియజేస్తున్నాడు. అది భూలోక సంబంధమైన యెరూషలేము అనబడిన సీయోను అనేది కొండ మీదైనా కావచ్చు, పరలోకంలో ఉన్నటువంటి నూతన యెరూషలేము అనబడిన సీయోను కొండ మీదైనా కావచ్చు. అయితే ఇక్కడ మనుషులు అనబడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ రాబోతున్న కష్టాన్ని అంతటినీ కూడా ఒక్కసారిగా దేవుడు ఏం చేస్తాడంటే తీసివేస్తాడు అనే విషయాన్ని ఇక్కడ తన భక్తులైన వారికి తెలియజేస్తున్నాడు.
అయితే దానికి ముందుగా కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి, కొన్ని శోధనలు వస్తాయి. వాటి వలన ఏం కలుగుతుందంటే దుఃఖం కలుగుతుందండి. నిష్ఠూర్పు అంటే ఎవరు కూడా ఆపు చేయలేని దుఃఖం, ఎవరు కూడా ఓదార్చలేని పరిస్థితి కలుగుతుంది. అలాంటిది ప్రతి కుటుంబంలో కూడా ఉంటుంది. అలాగే మరి లక్ష్మీకుమారి గారి కుటుంబంలో కూడా అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎన్నో చోటు చేసుకున్నాయి. అయితే వాటి నుంచి విడుదల కలగాలి అంటే సంఘాన్ని తీసుకుని వచ్చి సంఘ విశ్వాసులకు చెప్పి ప్రార్థనలో గడపాలనే ఉద్దేశంతో ఈ రాత్రి మనందరినీ కూడా ఇక్కడికి నడిపించారు. అందుకు మన చేతులు పైకెత్తి అందరూ స్తోత్రం చెప్తాం. గట్టిగా చెప్పండి. కనుక మనం అందరూ కూడా ప్రార్థన చేద్దాం. కనుక ప్రియులారా గమనించండి, ఎలా ప్రార్థన చేద్దామంటే, ఎలాగా దేవుని అడుగుదాము అంటే బైబిల్ గ్రంథంలో కొన్ని చూద్దాం. ఇప్పుడు సహోదరి కొరకు మనం ప్రార్థన చేయడానికి వచ్చాం. కానీ మీరు మీ మనసులో మీ అవసరతలు కూడా మీ మనసులో తెలుసుకోండి, ప్రార్థన చేయండి. మీకు కూడా దేవుడు ఏం చేస్తాడంటే అలాంటి కష్టం నుంచి, అలాంటి దుఃఖం నుంచి, అలాంటి బాధ నుంచి పరిస్థితులు ఏం చేస్తాడంటే కనపడకుండా చేస్తాడు. మీకు మంచి రోజులు వచ్చేటట్లుగా ఆయన చేస్తాడు. కనుక ఇది ఆవిడ ఒక్కవాడికే కాదు, కానీ నాకు, మీకు, ఇప్పుడు కూర్చున్న వారికి, అలాగే బయట కూర్చున్న వారికి, అలాగే గదిలో కూర్చున్న వారికి, మీ కుటుంబస్తులకు, వచ్చిన సంఘస్థులు అందరికీ. కనుక ప్రియమైన వారులారా, దేవుడు సహాయము చేయబోతున్నాడు. ఆ సహాయంలో మనం అడుగుదాం. ఏమని అడుగుదాము అంటే దేవుని యందు విశ్వాసం ఉంచుకోవాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏ విషయాల కొరకైతే మనం వస్తున్నామో వాటి కొరకు ఏం చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలి తప్ప అవిశ్వాసంతో అసలు ప్రార్థనే చేయకూడదు. కనుక అవిశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు మరి అవిశ్వాసుల యొక్క ప్రార్థన ఆయన విన్ను అని వాక్యం చెప్తుంది. కనుక విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనాన్ని చదవండి.
బహు దుఃఖాక్రాంతురాలై.
ఏంటమ్మా?
బహు దుఃఖాక్రాంతురాలై
బహు దుఃఖాకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
ప్రార్థన చేయించి బహుగా ఏడ్చెను. చాలండి. ఈ సమూయేలు గ్రంథంలో ఒక చక్కటి విశ్వాసి భక్తిపరురాలైనటువంటి ఒక స్త్రీ కనబడుతుంది. ఆమె పేరు మా అందరికీ తెలుసు, సమూయేలు తల్లి అయిన అన్నా. ఆమె కష్టంలో, ఆమె బాధలో తనకి సహాయము కలగడానికి ఎక్కడికి మార్గం లేదు, ఎక్కడికి వెళ్ళినా దిక్కు లేదు, దేవుడే నాకు దిక్కని షిలోహులో ఉన్నట్టు దేవుని మందిరానికి ఆమె వచ్చింది. వచ్చి ప్రార్థన ప్రారంభించినట్లుగా మనం చూస్తాం. ఆ ప్రార్థన కూడా ఎప్పుడుదంటే దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తుంది. ఆవిడ సహాయం కొరకు దేవుని అడుగుతుంది. దేవుని బిడ్డలారా, మీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజున మీ బిడ్డల కొరక లేక మీ ఇంట్లో వారు ఎవరి కొరకైనా కానీ, మీ ఆర్థిక సమస్యల కొరక, మీ ఆత్మీయ జీవితం కొరక, మీ పరిస్థితులు దేని కొరకైనా కావచ్చు, కానీ విశ్వాసంతో దేవుని ఎదుట అన్నావలి దుఃఖంతో బహు ఏడ్చుతూ ప్రార్థన చేయవలసినటువంటి వారుగా మనం ఉంటున్నామని మొదటగా భయభక్తులు కలిగి దేవుణ్ణి అడగాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలా అడిగిన వాడికి దేవుడు తన ప్రతిఫలాన్ని చేస్తాడని, చూపిస్తాడని దేవుని వాక్యంలో మనకి చెప్పబడుతుంది. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఈమె దేవుని పాదాల దగ్గర కూర్చున్నప్పుడు, దేవుని పాదాల ఎదుట కూర్చున్నప్పుడు, దేవుని ఎదుట మోకరించినప్పుడు చాలా విశ్వాసంతో ఆమె కూర్చుంది, ఆ ప్రభు సహాయం చేస్తాడని. అదేవిధంగా మీరు కూడా ఇక్కడ మంచి విశ్వాసంతో కూర్చోవాలని తెలియజేస్తున్నాను. విశ్వాసంతో కూర్చుంటే దేవుడు కార్యం చేస్తాడు. ఎవరికి కార్యం చేస్తాడు? ఆ ఇంటి వారికి చేస్తాడు, మీకు చేస్తాడు. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. మీకు మొదటగా విశ్వాసం ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. ఒక పక్షవాయువు కలిగిన ఒక వ్యక్తి మనకి బైబిల్లో కనపడతాడు.
యేసు ప్రభు దగ్గరికి ఒక నలుగురు వ్యక్తులు ఏం చేస్తారంటే అతన్ని తీసుకుని రావటం జరుగుతుంది. అతన్ని తీసుకొచ్చినప్పుడు అతను నడవలేడు, అలాంటి కూర్చోలేడు, చాలా భయంకరమైన కాలు చేపడుతూ పక్క పక్కంతా కూడా పనిచేయకోకుండా భయంకరమైన స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఒక నలుగురు ఏం చేశారో తెలుసంటే మంచం మీద వేసుకుని యేసు ప్రభు దగ్గర నాలుగు పక్కల పట్టుకుని మంచం ఎత్తుకుని ఏం చేశారంటే యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చారు. అప్పుడు యేసు ప్రభు ఆ ఇంటిలో ఉన్నాడు. ఇలాగనే నాకు వెళ్ళని వాక్యం చెప్తున్నాడు ఆయన, మీకు వెళ్ళని అందరూ కూడా వాక్యం వింటున్నారు. చాలా జనం కిక్కిచ్చిపోయారు, ఇక్కడ లాగానే చోటు లేదు. అలాంటి పరిస్థితిలో లోన తీసుకురావాలంటే కష్టంగా ఉంది. అప్పుడు ఏం చేయాలి అని నలుగురు ఆలోచన చేస్తే ఒక ఆలోచన నలుగురికి వచ్చిందంటే మంచి ఆలోచన. ఎందుకంటే నలుగురికి విశ్వాసం ఉంది కనుక యేసు ప్రభు దగ్గరికి ఈ పక్షవాయువు కలిగిన వాడిని తీసుకుని వెళ్ళాలి, వెళ్ళినప్పుడే కార్యం జరుగుతుంది అని వాళ్ళు ఏం చేశారంటే ఆ మంచాన్ని ఇంటి మీదకి తీసుకుని వెళ్ళారంటండి. ఇంటి మీద తీసుకుని ఆ ఇంటి మీద ఉన్నటువంటి పెంకులు ఏవైతే ఉంటాయో అది పెంకుటిల్లు అనమాట. ఆ పెంకులన్నీ కూడా మంచం ఎంత ఉందో అంతా కూడా ఖాళీ చేసి తాళ్ళతో ఏం చేస్తారో తెలుసంటే యేసు ప్రభు ఎక్కడైతే కూర్చున్నాడు ఇంట్లో ఆ చోటున ఆ పక్షవాయువు గల వాడిని ఏం చేశారంటే మెల్లగా దింపారట. అందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. అప్పుడు ప్రభు చూసి పైకి చూడగానే ఒక నలుగురు ఉన్నారు, కింద చూడగానే మంచం మీద రోగి ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఆ నలుగురితో చెప్తున్నాడు. ఏ నలుగురితో చెప్తున్నాడు? విశ్వాసంతో తీసుకొచ్చిన నలుగురితో చెప్తున్నాడు. విశ్వాసంతో నమ్మకంతో వచ్చినట్టుగా ఆ నలుగురితో చెప్తున్నాడు. అవును కదా, ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ విశ్వాసంతో వచ్చారనుకోండి, ఎవరికైతే కార్యం జరగాలో వాళ్ళకి మీ ద్వారా దేవుడు కార్యం చేస్తాడు. అందుకు గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ నమ్మకము మీకు ఉండాలి. అలాగే ఆ నలుగురిని బట్టి యేసు ప్రభు అంటాడు, మీ విశ్వాసమును బట్టి. ఎవరి విశ్వాసమును బట్టి? ఆ నలుగురి విశ్వాసమును బట్టి ఆ పక్షవాయువు గల వాడిని ఆయన నీ పరిగెత్తుకుని చెప్పి స్వస్థపరిచి బాగు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అలాగే ఒక ఇంటిలోకి మనము సంఘముగా కూడినప్పుడు అది ఎవరింటి ఇల్లు అయినా కానీ, ఎవరి ఇంటి దగ్గరైనా కానీ, లేకపోతే ఎవరి కొరకైనా మందిరంలో కానీ ఎలాగైతే మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఎలాగ ఈ నలుగురి వల్లే అది ఇల్లైనా అది చర్చ్ అయినా ఎక్కడైనా కావచ్చు, కానీ విశ్వాసం అనేది ఆ నలుగురు వల్లే మనం కూడా విశ్వాసం ఉంచి ఆ యొక్క వ్యక్తుల కొరకు ప్రార్థన చేసినట్లయితే దేవుడు కార్యము చేస్తాడు. కనుక ఇక్కడికి వచ్చినట్టు వారు ఏమి కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడంటే, అనగా దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలని మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు అలాంటి విశ్వాసము ఎవరిలో ఉందంటే అన్నాలో ఉంది, మీలో ఉంది కూడా. అందుకే ఇక్కడ ఇంత టైంకు అయినప్పుడు కూడా కూర్చుని ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక అయితే మరి మనము మన జీవితాల్లో దైవకార్యం జరగాలి అంటే, అపవాది క్రియలు ఎగిరిపోవాలి అని అంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి అనే విషయాన్ని తెలుసుకున్నాం. రెండోదిగా మనము ఆయన సన్నిధిని ఆశ్రయించాలి. ఏం చేయాలి? ఆయన సన్నిధిని ఏం చేయాలి? ఆశ్రయించాలి. మనం ఇక్కడ ఆయన ఉన్నాడని, ఆయన మన ప్రార్థన వింటున్నాడని, ఆయన మన దగ్గరకు వచ్చి మన ప్రార్థన ఆలకిస్తాడని, ఇది దేవుని సన్నిధిని మనము ఇక్కడ ఆయన యందు మనము ఆశ్రయించగలిగినట్టు వారుగా మనం ఉండాలని మీకు తెలియజేస్తున్నాను. ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేను ఉంటానని చెప్పు అంటే అక్కడ ఆయన్ను ఆశ్రయించిన వారు ఎవరైతే ఉంటారో వారికి సహాయం చేయడానికి దేవుడు తప్పనిసరిగా సిద్ధంగా ఆయన ఉన్నాడు. మనము ఇదే సమూయేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో పదవ వచనాన్ని మరొకసారి చదువుదాం.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతియగు యెహోవా.
చాలమ్మా. ఇందులోనే పదవచనంలో మరి మాట ఏంటంటే, ఒకటి దేవుని యందు విశ్వాసం ఉంచింది ఆమె అని చెప్పుకున్నాం. రెండోది ఆమె దేవుని సన్నిధిని ఆశ్రయించింది. అదే కనపడుతుంది ఇక్కడ. బహు దుఃఖ కాంతురాలై వచ్చి, ఎక్కడికి వచ్చిందామె? దేవుని సన్నిధికి వచ్చి ఆశ్రయించింది. ఆశ్రయించాలి. నువ్వు నేను కూడా మనుషులను ఆశ్రయించిన సేపు కూడా మనకి ఏమీ లాభం ఉండదు. కానీ దేవుడు ఆశ్రయించిన వాడిని దేవుడు అనగా త్రోసిపుచ్చడు. కానీ ఇవాళ రేపు ఎల్లుండో ఇంకో వారమో సంవత్సరమో మొత్తానికి దేవుడి పట్ల ఆయన ఆశ్రయించిన వాడిని దేవుడు త్రోసిపుచ్చడు, సహాయం చేస్తాడు అని అంటున్నట్లుగా యెహోవా సన్నిధిని ప్రార్థన చేచు బహుగా ఏం చేస్తున్నాడు? దుఃఖిస్తుంది. దేవుని సన్నిధిని ఆమె ఆశ్రయించింది. దేవుని సన్నిధిని ఆశ్రయించిన వారు ఎవరైతే ఉన్నారో దేవుని సన్నిధిని ఎవరైతే ఉన్నారో వారు దేవుని బిడ్డలారా దేవుని యొక్క కార్యాన్ని చూడగలుగుతారు. కనుక మనం ప్రార్థన చేయాలి. ఒక భక్తుడు పాట పాడాడు కదా, విన్నపం లేనివాడా అనే పాట పాడాడు కదా, ఒకసారి పాడదాం. ఒకసారి ఎత్తుకొని.
స్తోత్రము యేసయ్యా, విన్నపములు వినవాడా, స్తోత్రము యేసయ్యా, విన్నపములు వినవాడా. నీ చిత్తమే సిద్ధింపని అని చెప్పి దాటితివి. నీ చిత్తమే సిద్ధింపని అని చెప్పి దాటితివి. అయ్యా అని చెప్పి దాటితివి. అయ్యా అని చెప్పి దాటితివి. విన్నపములు వినవాడా, కన్నీరు తుడుచువాడా, సుఖములనిచ్చువాడా, స్తోత్రము యేసయ్యా. హల్లెలూయా.
కనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? మన విన్నపాలను, మన ప్రార్థన వినేవాడు దేవుడు కనుక కనుక ఆయన మనం ఏం చేయాలి? ఆశ్రయించడం నేర్చుకోవాలి. ఎంత దూరం వెళ్ళినా కానీ మనుషులను ఆశ్రయించడం వల్ల లాభం లేదని బైబిల్ చెప్తుంది. మనుషుల వల్ల మనము కోల్పోయే పరిస్థితులు ఉంటాయే తప్ప మనం దీవెనకరంగా ఉండే పరిస్థితులు మనకి ఉండనే ఉండవు. కనుక ఒకటి, దేవుని యందు విశ్వాసం ఉంచాలని, రెండు, ఆయన సన్నిధిని ఆశ్రయించాలని, మూడు, ప్రార్థన చేయాలని. ఇందులోనే పది పదకొండు వచనాలు కూడా చదవండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీ సేవకు బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలైన నా
పది పది పదకొండు వచనాలు. చాలండి. నాకు కలిగిన శ్రమను చూచి ఏం చేస్తున్నాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంది. సైన్యముల అధిపతియగు యెహోవా నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి ఈ సేవకురాలు నన్ను జ్ఞాపకము చేసుకుని ఈ సేవకురాలైన నాకు సహాయము చేయమని.
శ్రమను చూచి చేసుకొని నీ సేవకురాలైన నాకు సహాయం
ఫలానా సహాయము అది బిడ్డలైనా కావచ్చు, ఆర్థికమైన సమస్యలైనా కావచ్చు, శోధనైనా కావచ్చు, ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, నాకు సహాయము చేయము. సహాయం కొరకు ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాలి. నువ్వు ప్రార్థిస్తున్నావా? దయచేసి ప్రార్థన చేసే సమయం దగ్గర పడుతుంది. నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసే సమయం దగ్గర పడుతుంది. అలాగే నీ కొరకు ప్రార్థన చేసుకునే సమయం దగ్గర పడుతుంది. నీ అవసరతల కొరకు ప్రార్థన చేసే సమయం దగ్గర పడింది. ప్రార్థన చెయ్యి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అప్పుడే దేవుడు కార్యం చేస్తాడు. ఈ ఉపవాస ప్రార్థన ఈ ఇంటి వారికే కాదు కానీ మీకు కూడా ఈ యొక్క ఉపవాస ప్రార్థన మేలు కలుగుతుంది, దీవెనకరంగా జరుగుతుంది. కనుక దయచేసి ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో మనం ఉందాం. మరొక మాట ఏంటంటే నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో దేవుని వాక్యాన్ని కూడా ధ్యానం జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞానం ధ్యానం చేయాలని రాయబడినట్లు చూస్తాం. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం చదవండి. అమ్మా,
నీ వాక్యములను బ్రతికించి
ఈ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది,
నా పాపమే ఇదే.
చూసారా, బాధల్లో ఏది నెమ్మది కలిగజేసింది?
వాక్యము.
వాక్యం. వాక్యంలో ఉన్నది ప్రతి మాట కూడా మనం చదువుకుంటే అది జ్ఞాపకం వచ్చి ప్రార్థన చేసి దాన్ని ధ్యానం చేస్తే మనకి నెమ్మది కలగజేసి ఏ కార్యాలైతే బైబిల్ గ్రంథంలో చేశాడో ఆ కార్యాలు మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి, మన సంఘానికి దేవుడు దయచేస్తాడు. కనుక ఇక్కడికి వచ్చిన వారికి దయచేస్తాడు. ఇక్కడికి వచ్చిన వారిని దేవుడు విడిచిపెట్టడు, ఈ కుటుంబాన్ని కూడా విడిచిపెట్టడు. కనుక అందరూ కూడా ప్రార్థన చేసి దేవుని మహిమపరిచి ప్రార్థనలు కొనసాగుదాం. దేవుడు ఈ మాటలన్నీ కూడా మన నినుకుల్లో, అలాగే ఇక్కడ మీకున్న మీ కుటుంబాలలో, అలాగే ఈ ప్రార్థన ఏర్పాటు చేసిన కుటుంబానికి దేవుడు సహాయము చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.